రేపు బుధవారం రోజు యాలకులతో ఇలా చేయండి. యాలకులతో ఇలా చేస్తే చాలు, బుధుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అలానే కాకుండా బుధ అనుగ్రహంతో పాటు మీరు కోరింది ఖచ్చితంగా జరుగుతుంది. దానికి తోడు ఏంటంటే మీ సమస్యలన్నీ కూడా పోవటానికి అవకాశం ఉంటుంది. డబ్బు బాగా రావటానికి కూడా అవకాశం ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే బుధవారం తిథి రోజున ఖచ్చితంగా ఒక 5 యాలకులతో ఈ పరిహారం చేయండి. అలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. యాలకులని మనము ఏంటంటేనండి లక్ష్మీదేవి రూపంగా భావిస్తూ ఉంటాము. అమ్మవారికి యాలకులంటే చాలా ఇష్టమని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. కాబట్టి యాలకులతో పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధించి మంచి శుభ ఫలితం వస్తుందని కూడా మనకు చెప్పటం జరుగుతుంది. కాబట్టి యాలకులతో ఈ పరిహారాన్ని ఆచరించండి. దీన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అలానే కాకుండా మనం ఏంటంటే బుధవారం తిథి రోజున కొన్ని నియమాలు పాటించుకుంటూ మనం యాలకులతో ఈ పరిహారం చేయాలన్నమాట. అలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందని మనకు పండితులు కూడా చెబుతున్నారు. నార్మల్గా వచ్చేసి ఏంటంటే యాలకులు చాలా వరకు కూడా అండి చాలా శక్తివంతమైనవిగా భావించబడుతూ ఉంటాయి. యాలకులతో పరిహారం చేస్తే అది ఖచ్చితంగా సిద్ధించి మనకు శుభ ఫలితాలను ఇస్తుందన్నమాట యాలకుల పరిహారం అనేది. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా అండి యాలకులతో ఈ చిన్న పరిహారం అనేది చెయ్యండి. అలా చేస్తే మీకు చక్కటి యోగం అనేది ప్రాప్తిస్తుంది. అలానే కాకుండా మీకు ఉండే ప్రతి సమస్యకు కూడా పరిష్కారం అనేది లభించటానికి అవకాశం ఉంటుందన్నమాట. కావున ఇలా ఆచరించండి. ముఖ్యంగా బుధవారం తిథి రోజున ఏంటంటే మనం గణపతిని పూజిస్తూ ఉంటాము, ఆరాధిస్తూ ఉంటాము. గణపతిని మనం పూజించిన ఆరాధించిన మనకు చక్కటి యోగం అనేది ప్రాప్తిస్తుందని మనం నమ్ముతూ ఉంటాం కదా. కావున ఏంటంటే మీరు యాలకులతో ఇలా చేసుకోండి. యాలకులు అనేవి చాలా వరకు కూడా అండి చాలా శక్తివంతమైనవిగా భావించబడతాయి కదా. మన జాతకంలో బుధుడు బలహీనంగా ఉన్నాడనుకోండి, మనం జీవితంలో ఆనందం దూరమైపోతుందన్నమాట. బుధుడు అంటే గ్రహాల రాకుమారుడుగా అంటూ ఉంటారు, భావిస్తూ ఉంటారు. బుధుడు ప్రసన్నమయ్యే ముందు బుధవారము నాడు వినాయకుడిని ఇలా పూజించుకోవాలన్నమాట. సనాతన ధర్మంలో ఏంటంటే గణేశుడికి ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. అన్ని దేవతలకిల్లా మొదటి ఆరాధ దైవంగా మనం ఏంటంటే గనక గణేశుని మనము ఆరాధిస్తూ ఉంటాము. ఏ శుభకార్యము ప్రారంభించినా, ఏ పనిని చేసినా ఏంటంటే గణేశుడిని మనం పూజిస్తూ ఉంటాము. అలా పూజించడానికి కారణం ఏంటంటే గనక గణేశుణ్ణి అంటే పూజించడం వల్ల మన జీవితంలో ఏదైనా ఆటంకాలు, అడ్డంకులు ఇలాంటివి ఉంటే అవి వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుందని మనం భావిస్తూ ఉంటాం. కాబట్టి ఇలా గణేశుడిని మనం ఆరాధించడం, పూజించడం ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటేనండి చక్కగా మీరు ఏం చేయండి అంటే కనుక బుధవారం తిథి రోజున ఇలా గణపతిని ఆరాధించుకుంటూ ఈ నియమాలు పాటించుకుంటూ యాలకులతో ఈ పరిహారం చేయండి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి మనము నార్మల్గా ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బుధవారం గణపతికి అంటే ఇష్టమైన తిథిగా భావించబడుతుంది. గణపతిని అంటే ఈరోజు ఆరాధించిన పూజించిన బుధుడు మన జాతకంలో చక్కగా బలంగా ఉండి మనకు ఆనందాన్ని నింపుతూ ఉంటాడని శాస్త్రం చెబుతుందన్నమాట. అలా చేయడం వల్ల చాలా మంచిదనమాట. అలానే కాకుండా హిందూ ధర్మ ప్రకారం బుధవారం మనం ఏంటంటే గణపతికి అంకితం చేయబడుతుంది. బుధవారం రోజున గణపతిని పూజిస్తే శుభాలు లభిస్తాయి. మీరు చేసే ప్రతి పని కూడా విజయవంతమవుతుంది. ఆటంకాలు తొలగిపోతాయి. అడ్డంకుల నుంచి మీరు బయటపడగలుగుతారు. గణపతిని ప్రసన్నం చేసుకోవటానికి మనం ఏంటంటే మనం చాలా వరకు కూడా అండి సమస్యల్ని పోగొట్టుకోవటానికి, గణపతిని మనం ప్రసన్నం చేసుకోవటానికి అనేక రకాల పరిహారాలను, అనేక రకాల విధి విధానాలను ఆచరిస్తూ ఉంటారు. కానీ శాస్త్రాల ప్రకారం గణపతిని అంటే అనుగ్రహం పొందాలన్నా బుధవారం రోజున మనం ఏంటంటేనండి చక్కగా గణపతిని ఈ విధంగా పూజించాలన్నమాట. మనం ఏంటంటే దేవదేవుణ్ణి పూజించే సమయాలలో ఏంటంటే ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని ఖచ్చితంగా పఠించాలి. ఒక చిన్న దీపం పెట్టినా ఓం గం గణపతే నమః అనుకుంటూ కనుక మనము దీపం గణపతి పటం ముందు పెట్టుకున్న మనం చేసే వృత్తి కానీ మన ఎదుగుదల కానీ బాగుండటానికి అవకాశం ఉంటుందన్నమాట. జీవితంలో ఉండే దుఃఖాలు తొలగిపోయి సుఖాలను మనం అనుభవిస్తాము ఓం గం గణపతే అనే మనం చదివితే మంత్రాన్ని. ఆ తర్వాత ఏంటంటే గణపతి ఆశీస్సులు మనపై శాశ్వతంగా ఉండటానికి అవకాశం ఉంటుందని పండితులు చెబుతున్నారు. గణపతికి గరికంటే చాలా ఇష్టం కాబట్టి మనం ఏంటంటే ఏమి సమర్పించకపోయినా పర్వాలేదు, బుధవారం రోజు ఒక 2 గరిక పూసలనైనా సరే గణపతికి సమర్పిస్తే గణపతి అంటే తలపైన కనుక మనం ఆ యొక్క గరికను పెడితే గణపతి సంతోషించి మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని అంటే ప్రసాదిస్తాడు, మన కోరికను ఖచ్చితంగా తీరుస్తాడు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి బుధవారము ఇలా బుధుడు అంటే మీ జాతకంలో బలహీనంగా ఉంటే 5 బుధవారాలు ఏంటంటే గరికను స్వామివారి పటం ముందు అంటే పై భాగంలో పెట్టండి. అలా పెడితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. 11 గరికల్ని తీసుకుని వాటిని ఏంటంటే పసుపు రాసి వీటిని పసుపు రంగు వస్త్రంలో పెట్టి గణపతి ముందు పెట్టిన గణపతి చక్కగా ఏంటంటే మనని అనుగ్రహిస్తాడు. అలానే కాకుండా ఆ వస్త్రాన్ని భద్రంగా తీసుకెళ్లి మన ఇంట్లో డబ్బు దాచే ప్రదేశంలో దాచుకున్న మనకు డబ్బుకు లోటు లేకుండా చేస్తాడు. బుధవారం రోజున ఆలయానికి వెళ్ళి అంటే గణపతికి బెల్లం సమర్పిస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. జీవితంలో లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు గణపతి యొక్క ఆశీస్సులు కూడా ఎల్లప్పుడూ మనతో ఉంటాయి. డబ్బుకు అంటే ధాన్యానికి కొరత లేకుండా కూడా గణపతి సిరి సంపదలు ఇచ్చి మనని చక్కగా కాపాడుతూ ఉంటాడని శాస్త్రం చెబుతుందన్నమాట. గణపతికి పసుపు అంటే చాలా ఇష్టం కాబట్టి బుధవారం పూజ చేసేటప్పుడు గణపతికి పసుపు, పుష్పాలు, గరిక సమర్పిస్తే బుధుడు మనం కోరిన కోరికని వెంటనే అంటే తీర్చేస్తాడని శాస్త్రం చెబుతుందన్నమాట. బుధవారము నాడు అంటే ఆవుకు పచ్చగడ్డి తినిపించడం ద్వారా కూడా భగవంతుని అనుగ్రహంతో పాటు సకల శుభాలు కూడా చేకూరుతాయి. ఆవుకు మనం పచ్చగడ్డి అంటే పచ్చగడ్డి ఆవు తింటూ ఉంటుంది కదా, అలాగే గణపతికి గరికను సమర్పించి స్వామివారికి సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఆవుకు కూడా తినిపిస్తే చాలా మంచిది. ముక్కోటి దేవతల అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుందని శాస్త్రం చెబుతుంది. బుధవారం నాడు పేదలకు ఏంటంటేనండి చక్కగా ఏదైనా దానం చేసిన గణపతి యొక్క అనుగ్రహం కలుగుతుందని కూడా శాస్త్రం చెబుతుందన్నమాట. బుధవారం ఈ నియమాలను పాటించుకుంటూ యాలకులతో ఈ పరిహారం గణపతి పటం ముందే చేయండి. అలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఎప్పుడు కూడా మనం ఏంటంటేనండి గణపతికి గరిక సమర్పిస్తాం కదా, ముందు భాగంలో పెడుతూ ఉంటాము. ఫోటో ముందు భాగంలో గరికను మనం పెడతాం కదా, అలా పెట్టకండి. మీరు అంటే గరికను మనము చక్కగా పసుపు రాయాలి. పసుపు రాసేసి మనం ఆ గరిక కొంచెం మన చేతులకు పసుపు రాసుకుని ఆ గరికకు పసుపు పట్టించి ఆ గరికను ఏంటంటే ఫోటో పై భాగంలో పెట్టాలన్నమాట. పైన ఫోటో ఉంటుంది కదా, ఆ పై భాగంలో పెట్టుకోవాలి. అలా కనుక పెడితే గణపతి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఇక యాలకులని 5 యాలకులని తీసుకోండి, లేదంటే 11 యాలకులని తీసుకోండి. మన ఇష్టాన్ని బట్టి మనం 11 కానీ 5 కానీ తీసుకోవాలి. గణపతి అనుగ్రహంతో ధనం రావాలన్నా, సమస్య తీరాలన్నా, ఆర్థికంగా బాగుండాలన్నా, అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వచ్చి మనం సంతోషంగా అంటే ఉండగలగాలన్నా, బుధవారం తిథి రోజున బుధుడు బలంగా అంటే మన జాతకాన్ని బలపరచాలన్నా, మన జాతకంలో చక్కటి యోగాన్ని ప్రసాదించాలన్నా మనం ఈ పనిని చెయ్యాలని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక బుధవారం తిథి రోజున చక్కగా ఇలా ఆచరించండి. ఇలా ఏం చేయండి అంటే గరికను గణపతి ఫోటో పైన మనం పెడతాం కదా, ఆ గరికను మీరు ఎన్ని పెట్టాలంటే కనుక రండి 21 గరికల్ని కానీ 11 గరికల్ని కానీ 5 గరికల్ని కానీ పెట్టుకోండి. ఇలా ఎక్కువగా మీరు గరికను పెడతారు కదా, అందులో నుంచి 2 గరికల్ని తీసుకోండి. తీసేసుకుని 5 యాలకులు కానీ లేదంటే 11 యాలకులను కానీ తీసుకోండి. ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. అందులో ఈ గరిక, అలాగే యాలకులు, అలాగే చిటికెడు కుంకుమ, పసుపు, అక్షంతలు, కొంచెము పసుపు ఎక్కువగా పోయండి. ఇవన్నీ కూడా చిటికెడు కుంకుమ, పసుపు, గరిక, ఒక 2 గరికలు, ఒక 5 లేదా 11 యాలక్కాయలు, కొంచెం కర్పూరం పెట్టేసి దీన్ని గణపతికి సమర్పించండి. ఇలా సమర్పించి మీ సంకల్పం చెప్పుకోండి. స్వామి, మాకు డబ్బుకు చాలా లోటుంది, మీ యొక్క అనుగ్రహం మాకు లేదు, మాకు మీ అనుగ్రహం కలిగి మాకు డబ్బు రావాలన్నా మా సంపద పెరగాలన్నా ఖచ్చితంగా మీ అనుగ్రహం ఉండాలనేసి స్వామివారికి సంకల్పం చెప్పుకొని ఆ యాలకులను ఏంటంటే చక్కగా మూట కట్టేసి ఆ తర్వాత గణపతి పటం ముందు పెట్టి ఆయన యొక్క రూపంగా భావించి ఆయనకు సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే ధనం దాచే చోట దాచుకుంటే చాలా వరకు కూడా అండి డబ్బుకు ఉండే సమస్యలన్నీ కూడా తీరిపోతాయని శాస్త్రం చెబుతుంది. గణపతి అనుగ్రహం ఉంటే మనకు సకల శుభాలు చేకూరుతాయి. గణపతి అనుగ్రహం ఉంటే మనం చేసే ప్రతి పని కూడా విజయవంతంగా పూర్తవుతుంది. ఎలాంటి అడ్డంకి ఆటంకి రాదు. మనం ఏదైనా పనిని మొదలు పెడితే ఆ పనిలో మధ్యలో ఏంటంటే ఆటంకాలు వచ్చి ఆ పని అంటే వాయిదా పడిపోతూ ఉంటుంది కదా, అలాంటి వాయిదాల నుంచి మనం బయటికి రావచ్చు. ఈ యొక్క మూట కట్టిన మూటని ఏంటంటే ధనం దాచే చోట పెట్టాలని రూల్ ఏమీ లేదు, ఎక్కడైనా సరే ఈ మూటని దాచుకోవచ్చు. ఇది గణపతి రూపంగా దాచుకుని మనం కనుక పరిహారాన్ని విధి విధానంగా ఆచరించి ఆ తర్వాత మనం చేసే బిజినెస్, మనము ఏదైనా రియల్ ఎస్టేట్ చేస్తున్నట్టయితే అక్కడ కూడా పెట్టొచ్చు శాస్త్రం చెబుతుంది. ఏదైనా మనము అంటే వ్యాపారం చేస్తున్నట్టయితే ఆ వ్యాపార సంస్థల్లో పెట్టొచ్చు. ఇంట్లో ఇబ్బంది ఉన్నట్టయితే ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎక్కడ పెట్టుకున్నా సరేనండి మీకు మంచి శుభ ఫలితం వస్తుందని శాస్త్రాల్లో రాయబడింది. కాబట్టి దీన్ని ఆచరించేసి మంచి శుభ ఫలితాన్ని పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. మనం ఏంటంటే యాలకులే కదా గరికే కదా అనుకుంటాం, కానీ వీటితో పరిహారాలు చేస్తే మన జీవితం అనేది ఖచ్చితంగా మారిపోవటానికి అవకాశం ఉంటుందని పండితులు మనకు వివరంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి విధి విధానాలతో ఆచరించేసి బుధవారం రోజున చక్కగా స్వామివారికి ఒక దీపం పెట్టైనా సరే ఒక 2 గరికపోసలను మీరు అంటే సమర్పించండి. ఆ తర్వాత గణపతి పటం ముందు కూర్చుని ఓం గం గణపతే నమః అనుకుంటూ స్వామివారిని మీరు చక్కగా ఆరాధించండి. ఆయన యొక్క అనుగ్రహం కలిగి మీరు చేసే ప్రతి పని కూడా సక్సెస్ అయ్యి మీకు మంచి శుభ ఫలితాలను ఆ స్వామి అందజేస్తాడని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఆచరించేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి.